హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel alaa pujasri tho. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. అండ్ అలాగే మీ అందరూ కూడా బాగున్నారని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకెక్కడైతే నాకు కొంచెం జలుబు చేసిందనమాట, వాయిస్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది, మీరు సర్దుకోవాలి. ఇంక ఇక్కడ నిన్నటి బ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. నిన్న ఊర్లో నుంచి బయలుదేరాం కదా, సో గుడి దగ్గరికి, అడవిలో ఉందని చెప్పాను కదా, సో ఆ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా అయితే అందరూ ముందు వెళ్ళారు, నేనైతే కొంచెం లేటుగా వెనకాల వెళ్తున్నాను అనమాట. అందు వెళ్ళి అమ్మవారిని అంతా రౌండ్లు వేసి వెళ్తున్నారు. నేను కూడా ప్లేట్ తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టేసి పక్కకు వచ్చేసాను అనమాట. నడి అడవిలో ఉంటుంది కొంచెం దగ్గరగా ఇది, అంటే అడవిలోనే 2 కిలోమీటర్లు అలా నడవాలన్నమాట. నడిచి వెళ్తే ఆ తర్వాత వస్తుంది. ఇక్కడికి రోడ్డు లేదు, దారి ఏమీ సరిగ్గా లేదనమాట. సో ఊర్లో వాళ్ళంతా అనుకుంటున్నారు అక్కడికి రోడ్డు వేయించుకోవాలి అని చెప్పేసి. సో కుదురుతుందా లేదా అనేది చూసుకోవాలి. ఇంక ఇక్కడ పెద్ద చెరువు ఉందండి. సో అక్కడికి రీసెంట్గా 2 టైగర్స్ కూడా వచ్చి వెళ్తూ ఉంటాయంట. సో చూసిన వాళ్ళు చాలామంది చెప్పారు. ఇంక ఇక్కడేమో వచ్చి ప్రసాదాలు చేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నారు చూడండి. ఇంటి దగ్గర నుంచే వీళ్ళు పొంగల్ చేయడానికి, బెల్లం పొంగల్ చేసుకోవటానికి అన్నీ తీసుకొని ఒక గుండాలో పెట్టేసుకొని ఇలాంటి దాంట్లో పెట్టుకొని తీసుకొని వచ్చేస్తారనమాట. తీసుకొని వచ్చేసి ఇంక ఇక్కడే పొయ్యిలు అవి రెడీగా ఇంతకు ముందు సంవత్సరం చేస్తుంటారు కదా, ఆ పొయ్యిలు ఉంటాయి కదా, సో వాటిని యూస్ చేసుకుంటున్నారు. ఎన్ని ఉన్నాయంటే చూడండి, అసలు పొయ్యిలు కూడా చాలా వరకు ఉన్నాయి. సో వాటిని యూస్ చేసుకుంటున్నారు అనమాట. ఇంకా రావాల్సిన వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇంకా వచ్చిన వాళ్ళు అమ్మవారిని రౌండ్లు తిరిగేసి అక్కడ కూర్చొని కూడా ఉన్నారు. ఇంకా పొంగల్ చేసుకోవాలి కదండి, సో దానికోసమని కట్టెలు వేరుకొచ్చుకుంటున్నారు అనమాట అందరూను. సో జెంట్స్ అండ్ లేడీస్ అందరూ వస్తారు ఇక్కడికి. ఊర్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వస్తూ ఉంటారు. బట్ ఈరోజు ఎందుకో తక్కువగా వచ్చారనమాట. సో వీళ్ళది ఫంక్షన్ ఉందని చెప్పారు కాబట్టి మ్యాక్సిమం వీళ్ళ కుటుంబ సభ్యుల వరకు వచ్చారనమాట. అంటే వీళ్ళ రిలేటివ్స్ లాగా అలా అనమాట. ఇంకా చాలా మంది వస్తారంట, బట్ ఈసారి మిస్ అయిపోయారు ఎందుకో. ఇంక ఇక్కడ ఏంటంటే వాటర్ తీసుకొచ్చారు, బండ్లో వెళ్ళి తీసుకొచ్చారు. అక్కడికి బండ్లు కూడా రాదు, ఒక హాఫ్ కిలోమీటర్ ముందు వరకే వస్తుందన్నమాట. సో అక్కడ నిలిపేసి అక్కడ నుంచి చేత్తో మోసుకొని వచ్చుకోవాలన్నమాట. సో 2-3 బిందెలు నీళ్ళు తీసుకొచ్చారు. పిల్లలకి ఎంటుకలు తీసిన తర్వాత వాళ్ళకి నీళ్ళు పోయాలి కదా, సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ అందరూ చేసుకోవటం స్టార్ట్ చేసేసారండి. అమ్మవారికి నైవేద్యము, ముందుగా అమ్మవారికి నైవేద్యం చేయాలి. చూడండి ఇవన్నీ గుర్రాలు ఏనుగులు అనమాట. సో ఎన్ని సంవత్సరాలుగా ఉంటాయో ఏమో అసలు, మొత్తం పాడుపడిపోయినాయి. ఇంకా మొక్కుబడులు ఉండే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు కొత్తవి చేయించి పెట్టారనమాట. ఇంతకు ముందు కూడా ఎవరో చేసినట్టున్నారు, సో వాళ్ళు చేయించి పెట్టారు. ఇంక ఇవేమో పూజకి తీసుకొస్తారు కదా, సో వాళ్ళ దగ్గర నుంచి పూలు, టెంకాయ, కడ్లు, కర్పూరం అన్నీ టెంకాయ తప్ప మిగిలినవన్నీ తీసుకున్నారు అనమాట ఇక్కడికి. వాయిస్ కూడా నిజంగానే మ్యాక్సిమం ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే జలుబు అంత ఎక్కువగా ఉంది నాకు. ఇంకా వాళ్ళైతే పూలు అన్నీ ఇచ్చేసారనమాట. టెంకాయ ఒకటి వాళ్ళ దగ్గర పెట్టుకొని ఇంకా నైవేద్యం చేసుకునే వాళ్ళకి వీళ్ళు అమ్మవారికి పూజ చేయడానికి అన్నీ రెడీ చేసుకోవాలి కదా. సో అందుకని ఎవరెవరి పనులు వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. అంటే వంటలు చేసేవాళ్ళు వంటల పనిలో ఉన్నారు, నైవేద్యం చేసేవాళ్ళు నైవేద్యం పనిలో ఉన్నారు, దేవుడిని స్మరించుకునే వాళ్ళు స్మరించుకునే దాంట్లో ఉన్నారు, కట్టెలు తీసుకొచ్చే వాళ్ళు కట్టెలు తీసుకొచ్చే పనిలో ఉన్నారు, ఇంకా అమ్మవార్లను అలంకరించే వాళ్ళు అలంకరించే పనిలో ఉన్నారు అనమాట. ఎవరు వాళ్ళ పనుల్లో అందరూ బిజీ అయిపోయారు. ఒక బిజీగా లేని వాళ్ళు వచ్చి పిల్లలు, మగవాళ్ళు అనమాట. సో వాళ్ళు పక్కన కూర్చున్నారు చూడండి. ఇంకా పూజకు మాత్రమే తెచ్చి నైవేద్యం చేయకుండా ఇంటికాడే తీసుకొచ్చి ఏదైనా పెట్టేద్దాంలే అని వచ్చిన వాళ్ళు కూడా పక్కన సైడ్లో కూర్చున్నారనమాట. మిగిలిన వాళ్ళంతా చేస్తున్నారు. ఇంక ఇక్కడ మా తోడుకోడలు అత్త వాళ్ళు కూడా ఇక్కడ పెట్టారనమాట. సో ఇక్కడ చేస్తున్నారు. పెద్దదేమో అత్తయ్య వాళ్ళది, చిన్నదేమో తోడుకోడలు వాళ్ళది. ఇంకా గొర్రె అనమాట బలి ఇవ్వటానికి. తనేమో మా తోడుకోడలు వాళ్ళ కూతురు, అంటే మా ఆయనకి అంటే భార్య కూతురు అనమాట. నాకు వరుస కూతురు అవుతుంది. వీళ్ళు కూడా స్టార్ట్ చేశారండి వంట చేయడం. సో సగంలో ఉందన్నమాట, సగంలో కాదు కాలవాగంలో అనేది ఇప్పుడే స్టార్ట్ అయ్యిందనమాట. సో తను ఏంటంటే లేసింది, మీ పిన్ని నేను వీడియో తీస్తాను, కొంచెం రెస్ట్ తీసుకోన్నట్టుగా. సో నేను కూడా ఎక్కువగా వీడియో తీసుకోలేదండి, ఎందుకంటే ఈ అమ్మవారికి మహిమ ఎక్కువగా ఉంటుందంట. సో వీడియో తీసేటప్పుడు కూడా కొంతమంది చెప్పారు, అక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉన్నారంట. సో ఎవరో వేరే వాళ్ళ దగ్గరకు వచ్చి ఫోటోలు తీసుకుంటూ ఉంటే వీడియోలు తీయద్దండి, ఫోటోలు అస్సలు తీసుకోవద్దండి అని చెప్పారంట. సో అందుకని చెప్పేసి నేను గమ్మున అయిపోయాను, సైలెంట్ అయిపోయాను, వీడియో అయితే ఏం తీసుకోలేదు. ఇంక ఇక్కడ తనైతే పిన్ని పర్వాలేదు నేను తీస్తాను, అమ్మవార్లకు పూజ చేసేటప్పుడు మాత్రం నిలిపేయమన్నారు, కానీ ఇప్పుడంతా ఏం కాదులే అని సో తను చూపిస్తూ ఉందన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఒక ముక్కాలు భాగం పొంగలైతే ఉడికిపోయింది. సో చేసేస్తున్నారు. సో మొత్తానికైతే అయిపోయింది, కంప్లీట్ అవబోతుంది అనమాట. అప్పటి నుంచి అండి. సో వాయిస్ మ్యాక్సిమం సర్దుకొని ఇవ్వాలి అని చెప్పి, బట్ నా వల్ల కావట్లేదు, ఎక్కువ జలుబు చేసేసింది. సో అందువల్ల ఏమో తెలియటం అంటే వాయిస్ రావటం లేదనమాట. ఇంకా పొంగల్ మ్యాక్సిమం అయిపోయి వచ్చింది. కొంతమంది అయిపోయింది కూడా, అయిపోయిన వాళ్ళని తీసుకొని పక్కన వెళ్ళి కూర్చునేస్తారు, ఎందుకంటే వెనకాల దేవుళ్ళు ఉన్నారు కదా. సో వాళ్ళకి రెడీ చేసిన తర్వాత తీసుకెళ్ళి నైవేద్యం పెడదామని. ఇంక ఇక్కడ చిన్నత్త వాళ్ళదైతే నైవేద్యం రెడీ అయిపోయింది. ఇంకా పూజ వాళ్ళదే కాబట్టి చిన్నత్తయ్య పెద్ద గుడ్డ తీసుకొచ్చి చాలాగా పొంగల్ చేసింది అనమాట. అందరికీ నైవేద్యంగా ఇచ్చి పంపించాలి కాబట్టి.
ఇంకా వీళ్ళైతే అందరూ చేస్తున్నారు కాబట్టి చిన్న చిన్న పాత్రలో తెచ్చి పెడుతున్నారు, చిన్న చిన్నగా చేస్తున్నారు. ఇంకా వీళ్ళైతే అమ్మవార్లని కడిగి పూజ చేయడానికి రెడీ చేస్తున్నారు. అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకైతే పూజ అయితే స్టార్ట్ అయిపోతుందండి. సో అందుకని చెప్పేసి వాళ్ళు క్లీనింగ్ ఎవరెవరు పనుల్లో బిజీగా ఉన్నారని చెప్పాను కదా, సో అది ఇక్కడైతే అన్నీ ఒక్కొక్క చోటుకి తీసుకున్నారు. సో అందరూ ఇస్తారు కదా, సో వాటన్నింటినీ తీసుకొని ఒక చోట పెట్టుకొని అవన్నీ సపరేట్ చేసుకున్నారు అనమాట. పసుపు కుంకుమలు, తర్వాత కడ్డీలు, కర్పూరము, సాంబ్రాణి, తాంబూలము, సో అవన్నీ సపరేట్ సపరేట్ చేసి పెట్టారు. ఇక్కడైతే పిల్లలకి గుండ్లు కొడుతున్నారు అనమాట. అంటే వీళ్ళు పూజ వీళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత గుండ్లు కొట్టేసి స్టార్ట్ చేస్తారనమాట గుండ్లు కొట్టడం. అయితే పూజ జరిగేటప్పుడు ఫస్ట్ ఎంటుకలు కట్ చేస్తాం కదా, సో ఆ ఎంటుకలు వచ్చి అమ్మవారికి సమర్పించాలి. సో అక్కడ పెట్టాలి. ఇంక ఇక్కడ ఏదో ముగ్గు వేస్తారనమాట. సో ఆ ముగ్గు వేయటానికని అత్తయ్య ఇంకా వాళ్ళు అక్కడ ముగ్గు వేస్తున్నారు. అక్కడ వెళ్ళి చూద్దాం అనుకున్నాను, బట్ పెద్దవాళ్ళు చేసే చోటుకి ఇంతమంది ఉన్నారు కదా, సో వీళ్ళందరిలోనే వెళ్ళి నాకు అక్కడ చూడడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సో అందుకనే వెళ్ళలేదు నేను. ఇంక ఇద్దరికేమో గుండ్లు కొట్టడం స్టార్ట్ చేసేసారు. స్టార్ట్ చేసింది ఒక 15 మినిట్స్ అలా పట్టింది. సో వీళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత ఆల్రెడీ మనం పూజ స్టార్ట్ చేసాం కాబట్టి వీళ్ళది స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా పూజ మధ్యలో ఉన్నప్పుడు ఏదో పూజ కాకముందే ముందే రెడీ అయిపోయి అమ్మవార్లంతా రెడీ చేసిన తర్వాత వీళ్ళు ఎంటుకలు ఇస్తారు కదా, అవి తీసుకెళ్ళి అమ్మవారి ముందు పెట్టి సమర్పిస్తారనమాట అమ్మవారికి. సో అలా చేసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇంకా వాళ్ళ పని అయితే వాళ్ళు స్టార్ట్ చేశారు, వీళ్ళ పని అయితే వీళ్ళు స్టార్ట్ చేశారనమాట. సో వాయిస్ ఇవ్వడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. సో అయినా కూడా ట్రై చేస్తాను ఇవ్వడానికి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అంతేకాకుండా పక్కన వచ్చే బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చు. అండ్ ఈ వీడియో చూసేటప్పుడు మీకు చాలా వరకు అర్థం కాదు కదా, సో వాళ్ళ కోసమని చెప్పేసి నేను ఇంతకుముందు వీడియో అప్లోడ్ చేశాను కదా, సో ఆ వీడియో కూడా చూడండి. అలాగే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా లింక్ ఇస్తాను ఈ వీడియోకి. సో ఎవరైనా చూడకపోతే కనుక తప్పకుండా క్లిక్ చేసి చూడండి. ఇక్కడ అమ్మవార్లు అయితే రెడీ చేసేసారా. పూజ వరకు ఇక్కడికి స్టాప్ చేసేసామన్నమాట. ఇంకా దీపాన్ని వెలిగించేశారు. వెలిగించేసి పూలంతా వేసి రెడీ చేస్తున్నారా. ఇక్కడితో స్టాప్ చేసేస్తారంటే ఇంతకు మించి ఫోటోలు వీడియోలు తీయకూడదంట. సో అందుకని చెప్పి ఇక్కడికి నిలిపేసాము. ఇంక ఇక్కడైతే పూజ అంతా కంప్లీట్ చేసుకొని అందరము ఇంటికైతే వెళ్ళిపోయాము. చెప్పాను కదా వాయిస్ ఇవ్వటానికి మరి ఇబ్బందిగా ఉందని. ఇంకా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వీడియో తీసుకోవటం ఎందుకు, అడవిలో మరీ నడవటానికి కష్టంగా ఉంది, చెప్పులు లేకుండా అసలు దారంతా ముళ్ళులే అనమాట. సో అందుకని చెప్పేసి ఇంక నుంచి వచ్చే తర్వాత హ్యాండిల్ తీసేసి పిల్లలిద్దరిని లోపలికి తీసుకుంది. వాళ్ళిద్దరూ రైట్లో ఉంది చిన్న కోడలు, లెఫ్ట్లో ఉండేది పెద్ద కోడలు అనమాట. సో వాళ్ళ పిల్లలిద్దరికీ ఈరోజు ఎంటికలు తీశారు. ఇంకా భోజనాలు అయితే ఇంట్లో ఆల్రెడీ రెడీ చేశారు క్యాటరింగ్ వాళ్ళు అయితే. మాకు ఇదంతా పూజ అయిపోయి కంప్లీట్గా మేము ఇంటికి వచ్చే కొందరికి 3 అయిపోయింది టైము. అంటే మేము వెళ్ళిందే లేట్ కదా, సో అందువల్ల ఏమో మేము వచ్చేసరికి ఇంత టైం అయిపోయింది. ఇంక ఈరోజు భోగి పండుగ కదా, సో భోగి పళ్ళు కావాలి, తర్వాత చెరుకు గడలు అవి కావాలి కాబట్టి తీసుకొని వెళ్దాం అనుకున్నాము. టౌన్లో వెతికామన్నమాట, మాకు పాకాల్లో ఎక్కడ దొరకలేదు. ఇంకా ఇంటి దగ్గరే, ఇంటి ముందరే ఇక్కడ రేగుపల్లి చెట్టు ఉంది. సో పోయి ఈ చెట్లో పళ్ళు కూడా చాలా తీయగా ఉంటాయంట. సో అందుకని చెప్పేసి మా ఆయన రాపోదాం, మేము చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం ఇక్కడికి అంటే, సో మా ఆయన కోసం వెళ్ళామన్నమాట. సో కొన్ని రేగుపళ్ళు కోసుకున్నాము. ఎంత ఫుల్గా ఉన్నాయంటే చెట్లు నిండా ఫుల్గా ఉన్నాయి. కోసుకొని వచ్చేసాను. ఇక్కడ గిజిగాడు గూడు కట్టాడు అనమాట. గిజిగాడు మీకు చాలా వరకు తెలిసే ఉంటుంది, మేము చదువుకునేటప్పుడు గిజిగాడు ఇల్లు అనే పాట ఉండేది. సో చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగా అది ఇల్లు కట్టుకుంటుందో, అది కట్టినట్టు ఎవ్వరూ కట్టలేరు అనమాట. అంత బాగా ఇల్లు కట్టుకుంటుంది, కట్టింది కూడా. ఇంక ఇక్కడేమో రేగుపళ్ళు కోసుకున్నామా, తర్వాత చెరుకు గడ కావాలని చెప్పి మా ఆయన్ని పంపించాను అనమాట. ఇంకా మా ఆయన చెరుకు గడ తెంపుకొని వచ్చిన తర్వాత హ్యాపీగా మేము చెరుకు గడ తీసుకొని ఇంటికి పోయి భోజనం తినేసి హ్యాపీగా బయలుదేరి ఊరికి వచ్చేసాము. అంటే ఇదంతా వీడియో షూట్ చేసుకోలేదు కానీ టైం అయిపోతుంది అనమాట. తొందర తొందరగా వెళ్ళాలి, ఇంకా అలాగే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి. సో.